తెలుసు, కోరి కోరి గురువు గారితో తలపడుతున్నావు, జాగ్రత్త నాయనా అని చెప్పి ఆశీర్వాదం చేసి పంపించింది. చక్కగా బయలుదేరి వైభవోపేతముగా ఆ యొక్క ఆశ్రమం దగ్గరకు వచ్చి గురువు గారికి టంకారావము చేసి రెండు నమస్కార బాణాలు వేశాడట. మొట్టమొదట గురువు గారికి ఒక బాణము పాదాల దగ్గర, ఒక బాణము కర్ణముల దగ్గర నిలబడ్డాయి. అట్లా నమస్కార బాణాలు ప్రయోగించి ఈ యొక్క గాంగేయుడు అంటాడు, గురుదేవా, భృగుకుల క్షీరవారిధి పూర్ణచంద్రాయ పరశురామాయ తుభ్యం నమోస్తు. భృగుకుల క్షీరవారిధి పూర్ణచంద్రాయ పరశురామాయ తుభ్యం నమోస్తు. సజ్జన స్తుతి పాత్ర జమదగ్నిపుత్రాయ పరశురామాయ తుభ్యం నమోస్తు. అట్లా నమస్కారం చేసేసరికి మహదానంద పరవశుడైపోయి ఆనందంతో శబాష్, అరే భీష్మ, ఈ రోజు నీతో యుద్ధానికి తలపడ్డాను కనుక శత్రువుగా భావించి నాతో యుద్ధం చేస్తావేమో అనుకున్నాను రా, కానీ ఈ రోజు నీవు నాకు గురువులను గుర్తు పెట్టుకుని నమస్కారం చేస్తావు కాబట్టి బ్రతికిపోయావు. లేకపోయింటే నిన్ను నీ రాజ్యాన్ని సర్వనాశనం చేసేసేవాడిని. శభాష్, చాలా సంతోషంగా ఉంది. అంటే ఆ గంగాదేవి ఎన్ని నోములు నోచి కన్నదో, బలి బలి భాగీరథి సుతుడవు, భాగ్యమేముందు నా శిష్యుడవైనవరా. ఎన్ని నోములు నోచి ఎన్ని పూజలు చేసి ఆ గంగాదేవి నీకు జన్మనిచ్చిందో కానీ నా అదృష్టం ఏమనుకుందో నాకు శిష్యుడవైన. శభాష్, సరే కానీ అన్నాడు. అదేసరికి ఆ మాటలు విని గురువు గారితో ఈ గాంగేయుడు అంటాడట, గురువు గారు, నేను రథమందున నీవు క్షోణీతలంబున నిలిచి రథమందున నీవు క్షోణీతలంబున నిలిచి యుద్ధము చేయుట పాడిగా నీకు వరదము కుదరవో నన్ను తెరవాయుమందువో సెలవిందు మునుదేవా నరి హరి. గురువు గారు, యుద్ధ ధర్మాలు అనేటటువంటివి మీకు తెలియనివి కాదు. భూమి పైన ఉన్నవాడు భూమి పైన ఉన్నవాడితోనే యుద్ధం చేయాలి, రథం పైన ఉన్నవాడు రథం పైన ఉన్నవాడితోనే యుద్ధం చేయాలి, గుర్రాల పైన ఉన్నవాడు గుర్రాల పైన ఉన్నవాడితోనే యుద్ధం చేయాలి, ఏనుగుల పైన ఎక్కిన వాడు ఏనుగుల పైన నిలబడిన వాడితోనే యుద్ధం చేయాలి. ఇలా కొన్ని ధర్మాధర్మాలు ఉన్నాయి కదా. మీరు భూమి పైన నేను రథము పైన నిలబడి యుద్ధం చేయడం ధర్మం కాదు. మీరు ఒక రథాన్ని తెప్పించుకుంటారు, లేకపోతే నన్ను కూడా ఈ రథం దిగేసి నేలపైకి రమ్మంటారు, చెప్పండి గురువు గారు అన్నాడు. సరే భీష్మ, ఇప్పటికిప్పుడు నాకు రథము అంటే ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వే ఏదో ఒకటి తెప్పించు అన్నాడు. మళ్ళీ అది కూడా ఈయనే తెచ్చేయాలి చూడండి. ఇంకా యుద్ధం చేయడానికి ఈయనే అన్ని సప్లై చేయాలి పాపం. ఎవరక్కడ త్వరగా రాజ్యానికి వెళ్ళి గురువు గారికి ఒక రథం తెచ్చివ్వండి అన్నాడు. అనగానే ఆగమేఘాల మీద వెళ్ళి రథాన్ని తీసుకొచ్చి ఇచ్చాడు. గురువు గారికి నమస్కారం చేసి, గురువు గారు ఇక యుద్ధం మొదలు పెడదామా? అలాగే నాయన అన్నాడు. ఆ పెద్దవాడు మొదట మీరే బాణం వేయండి. సరేరా. భీష్మ, నేనిప్పుడు ఆగ్నేయాస్త్రాన్ని వేయాలనుకుంటున్నాను, దీనికి విరుగుడు నీకు గుర్తుందా? నేర్చుకున్నావా? మర్చిపోయావా? నేర్చుకున్నానండి గురువు గారు. ఏం వేయాలో చెప్పు అన్నాడు. మీరు ఆగ్నేయాస్త్రం వేస్తే నేను వరుణాస్త్రం వేస్తానండి. షబాష్, అట్లా ఉండాలి. చెప్పిన విద్యంతా అట్లా జాగ్రత్తగా శ్రద్ధగా నేర్చుకోవాలరా. సరే కానీ వెంటనే ఆగమేఘాల మీద బాణాన్ని నారి సారించి ఆకర్ణాస్త్రము ఆగ్నేయాస్త్రాన్ని వేస్తాడు. వేయగానే అరణ్యం అంతా దగ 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 ఆరు చిచ్చులు చెలరేగిపోతున్నాయి మంటలు. అట్లా ఎప్పుడైతే నలువైపులా అరణ్యం తగలబడిపోతూ దగ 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 మండిపోతూ వస్తున్నదో, ఆ అగ్ని ఆయన పైకి వస్తున్నటువంటి ఆ సమయంలో వెంటనే ఒక బాణాన్ని మంత్రించి ఒక్కసారి ఆకర్ణాంతము నారి సారించి ఆయన ఆకాశంలోకి వేస్తారు. వేయగానే ఆ వారుణాస్త్రం ఆకాశమంతా గురిమిల్లిపోయి ప్రధానమైన ఉరుములు మెరుపులతో పుట్టపల్ల వర్షంలో మొదలైపోయింది. అగ్నులన్నీ చల్లార్చేశారు. శాబాష్, భలే బాగా వేస్తావురా. ఇప్పుడు నువ్వే. గురువు గారు, నేను ఇప్పుడు నాగాస్త్రాన్ని వేస్తానండి. దానికి విరుగుడు గుర్తుందా మీకు? పెద్దవాళ్ళు చెప్పారు కదా, మర్చిపోయారేమో. మీరు మర్చిపోతే నేను గుర్తు చేస్తాను. నాకు గుర్తుంది లేదో, నువ్వు నాగాస్త్రాన్ని వేస్తే నేను గరుడాస్త్రాన్ని వేస్తాను. ఆ మంత్రము అవునరా, మంత్రం ఏమిటి మర్చిపోయాను, చెప్పమంటారా గురువు గారు? కొద్దిసేపు ఆగువాయ్, ఏంటో ఆలోచించకుండా నాకు వయసు అయిపోతే మర్చిపోయాను అనుకున్నావా? సరే వెయ్యి అన్నాడు. అనగానే వెంటనే ఈయన బ్రహ్మాండముగా నాగాస్త్రాన్ని వేస్తాడు. ఆ వేగాల మీద బుసలు కప్పుతూ ఆ నాగాస్త్రం పడవలు విప్పి వచ్చేస్తున్నాడు. అలా నాగాస్త్రాన్ని వేయగానే వెంటనే ఈ యొక్క గురువు గారు గరుడాస్త్రాన్ని వేస్తాడు. వేయగానే నాగాస్త్రానికి ఆ యొక్క ప్రత్యస్త్రం వేస్తాడు. అంతర్ధానం అయిపోయింది భక్తులారా. అట్లాంటి సందర్భంలో వైభవోపేతముగా ఈ గురు శిష్యులు ఇరువురు కూడా బ్రహ్మాండమైన యుద్ధం చేస్తున్నారు. ఈయన ఏం బాణాలు వేస్తున్నాడో ఆయనకు చెబుతున్నాడు, ఆయన ఏం బాణాలు వేస్తున్నాడో ఈయనకు చెబుతున్నాడు. ఏమండి, ఎవరిపైన కోపం ఉండేటప్పుడు రే నిన్ను ఫలానా కత్తి పెట్టి ఫలానా చోట పొడుస్తాను రా, ఫలానా గొడ్డలు పెట్టి నరుకుతాను రా, ఫలానా బాంబు వేసి పేరు చేస్తానని చెప్పి చేస్తారా? యుద్ధం చెప్పి చేస్తారు. ఈయనే వేస్తున్నాడో ఆయన చెబుతున్నాడు, ఆయన ఏ బాణం కొడుతున్నాడో ఈయన చెబుతున్నాడు. వీళ్ళిద్దరూ కూడా ఒకరితో ఒకరు అట్లా పరస్పరం మాట్లాడుకుంటూ యుద్ధం చేస్తున్నారు. ఏదో సాధన చేసినట్లుందే కానీ యుద్ధం చేసినట్లు అనిపించడం లేదు. విమాన చెరులై గగన మార్గమున దేవతలందరూ కూడా నిలబడి చూస్తున్నారట. పుష్పక విమానంలో నిలబడి దేవతలందరూ కూడా గగన మార్గంలో నిలబడి చూస్తున్నారు. అట్లాంటి ఆ సందర్భంలో బ్రహ్మాండముగా వీరి యొక్క యుద్ధం జరుగుతున్నది. ఆ సందర్భంలో ఎంతైనా కొంచెం ఉడుకు రక్తమేమో ఆఖరి మాటను మారి సారించి గాంగేయుడు ఎప్పుడైతే ఆ యొక్క బాణాలు సంధించాడో, 5 బాణాలు సంధించగానే గగన మార్గమున తెర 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 బయలుదేరిన గగన మార్గమున తెర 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 బయలుదేరిన విమానం దేవునకు దేవనాథగా. భక్త మహాశయులారా, పరమ పవిత్రమైనటువంటి అక్షయ పాత్ర మీ ముందుకు వస్తుందండి. భక్తాదులు మీకు తోచిన కానుకలు అందులో వేసి ద్రౌపది అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు పాల్పడతారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం భక్తులారా. గగన మార్గాన్ని బయలుదేరి వచ్చినటువంటి ఆ యొక్క బ్రహ్మాండమైనటువంటి ఆ బాణ గురువు గారి యొక్క చేతిలో ఉన్నటువంటి ధనుస్సులో ఒక బాణం చేస్తుంది. ధ్వజ పతాకం ఒకటి నేల కూలిపోయింది, సారథి పడిపోయాడు, ముఖాలు కూలిపోయాయి. రెండు బాణాలు గురువు గారు గుండెల్లో గుచ్చుకోగానే అమ్మా అని చెప్పి మూర్ఛపడిపోయారు. గురువు గారు అట్లా పడిపోగానే పరుగు పరుగున బయలుదేరి వచ్చి ఆ గురువు గారు తలెత్తి ఒళ్ళో పెట్టుకుని, అయ్యయ్యో ఎంత పొరపాటు చేశారు, ఎంత తప్పిదాన్ని ఆచరించారు, తండ్రి లాంటి మిమ్మల్ని కొట్టేస్తాను. గురువు గారు లేదండి, ఎవరెక్కడ మంచి నీళ్ళు తీసుకురండి. ముఖాన్ని కాస్త నీళ్లు చల్లాడు, కాస్త నీళ్లు తాపించాడు, పరిచర్యలు.
బాగు బాగు గర్వించవలదు నీ పడుచుదనపు లింగముల బాగు బాగు గర్వించవలదు నీ పడుచుదనపు లింగముల ఏమి తోచను? వీరుడగుదువు గాంగేయ, శభాష్. ఎన్నో యుద్ధాలు చేశాను, ఎంతో మందిని యుద్ధ భూమిలో ఓడించాను. అపజయం అనేటటువంటిది తెలియనటువంటి నేను, ఎన్నో యుద్ధపు విజయాలు జయించినటువంటి నేను, ఎన్ని సంగ్రామాలు చేసినా, ఎంతమంది వీరులతో పోరాడినా, నా యొక్క ధనస్సు, నా చేతిలో ఉన్నటువంటి ధనస్సును విరుగొట్టినటువంటి వారంటూ ఎవ్వడు లేడు ఇంతవరకు. శభాష్. తోటపల్లి వాస్తవ్యులు పిల్లి సుబ్రహ్మణ్యం గారండి అమ్మవారి యొక్క ఆలయానికి గాను 551 రూపాయి, హరిదాస్ గారికి 50 రూపాయల కానుకలు సమర్పించారు. వారికి కూడా సకల భోభాగ్యములిచ్చి ఆసుతో కర్మ విమోచనము అన్నారు భక్తులారా. చేసినటువంటి కర్మలన్నీ తొలగిపోవడానికి దాన ధర్మాలు ఆచరిస్తారు కనుక వారిని వారి కుటుంబాలను అష్టైశ్వర్యాభివృద్ధితో తోడు నీడగా ఉండి చల్లగా కాచి రక్షించి ఆశీర్వదించాలని చెప్పి అమ్మవారిని కోరి ప్రార్థిస్తున్నాం. ఎన్నో యుద్ధాలు చేశాను, ఎన్నో విజయాలు జయించాను, కానీ ఇంతవరకు నా చేతిలో ఉన్నటువంటి ధనస్సును విరుగొట్టినటువంటి మనగడ బడు లేడు. లాంటిది నా చేతిలో ఉన్న ధనస్సును విరుగొట్టావు, శభాష్, వీరుడు అంటే నీవేరా. బాబు బాబు, నేను నిన్ను పొగుడుతున్నాను కదా అని చెప్పి నువ్వు గర్వించవలసినటువంటి పని లేదు. ఏయ్ భీష్మ, ఆంజనేయులు ముందు కాదురా కోతి కుప్పిగంతులు, నా దగ్గర కాదురా నీ యొక్క విహారము. ఇప్పుడు కాచుకోరా ఉండేది దెబ్బ అని ఆయన యొక్క అనుభవాన్ని రంగరించి ఎప్పుడైతే ఆయన బాణాలు సంధించారో గురువు గారు వేసినటువంటి ఆ బాణాలు ఆగమేఘాలు యొక్క గుండెల్లో గుచ్చుకోగానే అమోఘంతో ఆయన మోక్షాగతుడైపోయారు. జై శ్రీ అట్లా మోక్షాగతుడైపోగానే ఆ సందర్భంలో బ్రహ్మాండముగా ఈ యొక్క పరశురాముల వారు పొడుగు పొడుగున వచ్చి ఆ యొక్క గురువు గారు ఆ కుమారుని యొక్క తల ఎత్తి ఒళ్ళో పెట్టుకున్న, ఎలా ఎంత పొరపాటు చేశానురా, ఎటు రాత్రి నిన్ను కొట్టేశానురా, నా చేతులతో పెంచిన మొక్కను నేనే నరికేసినట్లు అయిపోయిందిరా, అయినా లేవరా, ఎవరక్కడ అసలు మంచినీళ్ళు తీసుకురండి. ఆ మంచినీళ్ళు తీసుకొచ్చారు. గురువు గారు ముఖానికి చల్లారు. చక్కగా గురువు గారికి చేయవలసిన పరిచర్యలు ఆ యొక్క గురువు గారు ఆ యొక్క భీష్మునికి చల్లి నీరు త్రాపించి పరిచర్యలు ఎన్ని చేసినా గాంగేయుడు లేవడం లేదట. ఆ రాత్రంతా మూర్ఛలోనే ఉండిపోయాడు గాంగేయుడు భక్తులారా. జై శ్రీ రమారమణ గోవింద.